Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే నేను నైట్ టైం ఏం తింటున్నానని చెప్తాను కదా అన్నాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్తాను అనమాట. అంటే డైట్ చేస్తున్నాం కదా, నైట్ టైం అయితే భోజనం అయితే చేయట్లేదు నేను. ఇంకా భోజనం చేయకుండా సూప్ అయితే చేస్తానన్నమాట. ఈ సూప్ ఎలా చేయాలో ఏంటి అనేది వివరంగా చెప్తాను ఫ్రెండ్స్. ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ లెవెల్స్ పెరగనాకైనా, నీరసంగా రాకుండా ఉండడానికైనా అయితే చాలా యూస్ అవుతుంది. అలాగే weight loss అవ్వాలనుకునే వారు ఈ సూప్ తాగితే బెటర్గా ఉంటుంది అనమాట. వెయిట్ లాస్కి బాగా పనిచేస్తుంది. నేను చెప్పాను కదా ఈ డబ్బా సీక్రెట్ ఇది, ఇది కూడా నా కోసమే. నేను ఎందుకు నా కోసమే అని అన్నాను అని చెప్తాను అని అన్నాను కదా ఫ్రెండ్స్. ఇంకోండి రాగిపిండి, రాగిపిండితో సూప్ చేస్తానన్నమాట. సూప్కి మనం ఎన్నైనా వేసుకోవచ్చు వెజిటేబుల్స్, కాకపోతే నా దగ్గర ఉన్న వాటితోటే సూప్ చేస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. మీరు చిన్న లైక్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. కొత్తిమీర అయితే ఉంది ఫ్రెండ్స్, కొత్తిమీర కూడా వేస్తానన్నమాట. టమాటాకాయ ఒకటి, ఇంకా ఆనియన్ చిన్న ఏమీ లేవు, పెద్దదే ఉంది. ఉల్లిపాయ ఒకటి, ఇంకా క్యారెట్, ఇంకా చిలకడ దుంప కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చిలకడ దుంప చాలా మంచిది కదా, అలాగే ఇంకా బాగుంటుంది తిన్నాకే, మధ్య మధ్యలో తగులుతుంటుంటేనే, అందుకే చిలకడ దుంప కూడా వేస్తానన్నమాట. నా దగ్గర పెప్పర్ పౌడర్ లేదు కాబట్టి ఒక్కటే ఒక్కటంటే మిర్చి వేస్తున్నాను, చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి. ఇంకా అల్లం, అల్లం ఏది సంచిలో కనిపించలేదు, అల్లం, వెల్లుల్లిపాయలు, వీటితోనే చేస్తాను ఫ్రెండ్స్ సూప్ అయితేనే. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ సూప్ అయితే బాడీలో హీట్ పెంచుతుంది, weight loss అవ్వడానికి పనిచేస్తుంది అనమాట. అలాగే ఇంకా ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయి, కాల్షియం పెరుగుతుంది. మనం ఇందులో రాగిపిండి వాడటం వల్లనే ఐరన్ కూడా ఉంటుంది కాబట్టి నేనైతే ఇది సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. డైలీ రాగిపిండి సూప్ అయితే తీసుకుంటున్నాను. క్యారెట్ అయితే సగం తీసుకున్నాను ఫ్రెండ్స్.
చాలా చిన్నది, చిన్నదంటున్నాను దుంప.
చిలకడ దుంప చిన్న చిన్న వేసారు మరి కూరగాయలు, చిన్న ముక్క. కూరగాయలు కట్ చేయడం అయితే పూర్తయింది.
ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నాను కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కట్ చేసుకుని ఇప్పుడైతే సూప్ ప్రిపేర్ చేయడం చూపిస్తాను. లైటర్ కూడా కొనట్లేదు మనం.
నూనె కూడా వేయాలా సూప్కి?
కొద్దిగా ఎక్కువ వేయను, డొక్కుడు కూడా కాదు అది.
దక్కించుడు.
ఫస్ట్ అల్లం వెల్లుల్లిపాయలు సగం సగం ఉడికితే సరిపోద్దిలే, ఎక్కువ ఏం ఉడకక్కర్లేదు. ఇందులోకి చిలకడ దుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఒక పచ్చిమిర్చి చిన్ని చిన్ని ముక్కలు కింద కట్ చేశాను ఇవి. ఒక టమాటకాయ, చిన్ని టమాటకాయ ముక్కలు. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఓకే నీళ్ళు. ఇది బాగా మరగనివ్వాలి. మరుగుతుంది. టేస్ట్కి సరిపడా కొద్దిగా ఉప్పు అయితే వేస్తున్నాను, కొంచెం లైట్గా.
బాగుంటుందా?
వన్
రెండు స్పూన్లు తీసుకున్నాను. అది
ఏంటది?
రాగిపిండి, sodpindi ఏదైనా అనొచ్చు.
రాగి జావ.
ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండు ఇలా ఉండలు లేకుండా ఇందులో కలిపితే అందులో వేసిన వెంటనే ఉండలు రావు.
లేదంటే
ఇందులో ఉండలు ఉన్నాయంటే అందులో కూడా ఉండలు వచ్చేస్తాయి. ఇప్పుడు కలర్ మారిపోయింది.
కొద్దిగా వేసాం అంతే.
ఇలా తింటుంటే సూపు మధ్య మధ్యలో తగులుతాయి అన్నమాట. సూప్ తాగుతుంటే
కలర్ఫుల్గా ఉంది.
కార్న్ఫ్లవర్ సూప్ అయితే ఇంకా కలర్ఫుల్గా కనిపించును. ఎడ్డ తెల్లగా ఉంటుంది. ఈ ఏమో ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఏం కలర్ఫుల్గా ఉంటాయి కదా. ఉడికిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాం. లాస్ట్లో కొత్తిమీర కొత్తిమీర ఉంది కాబట్టి లేకపోతే లేదంతే. ఇదే నా నైట్ భోజనం. ఇంకా
Dinner,
dinner
lunch, breakfast.
Dinner చూడండి ఫ్రెండ్స్, నేను నైట్ అయితే ఇంకోండి ఇంత క్వాంటిటీలో సూప్ అయితే చేసుకుంటున్నాను అనమాట.
టేస్ట్ చేసి చెప్దు కానీ చల్లారాక.
చల్లారాలి, చాలా వేడిగా ఉంటుంది. ఇప్పుడుగా తీసాం.
ఇప్పుడైతే మన కూర సంగతి.
ఓకే ఫ్రెండ్స్, సూప్ అయితే గోరువెచ్చగా ఉందన్నమాట. వేడి మీద తాగితేనే బాగుంటుంది కదా అనేసి, మరీ చల్లారితే బాగోదు కదా. ఇంకోండి చూడండి, బాగుంది, ఉప్పు సరిపోయింది. నైట్ టైం అయితే ఇంక ఇదే సూపు, నాకు అన్నం గట్టలేదు.
మధ్య మధ్యలో క్యారెట్, ఉల్లిపాయ, చిలకడ దుంప నవ్వుతుంటే బాగుందా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా డైట్ వీడియో అనమాట. చెప్తాను నేను నైట్ టైం ఏం తింటున్నానో ఏంటని చెప్తానని చెప్పాను కదా. సో నేనైతే నైట్ టైం ఈ సూప్ చేసుకుంటున్నాను అనమాట, వెజిటేబుల్ ragi soup. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి friends. Thank you for watching. Bye.
Bye friends.
<laughs>